Hi friends, welcome back to our channel. మీరు చూస్తున్నారు HTV study and jobs YouTube channel. Work from home job కోసం చూస్తున్న వారి కోసం మంచి జాబ్ నోటిఫికేషన్ రావడం జరిగింది. ప్రముఖ కంపెనీ 1000 ఉద్యోగాల భర్తీ కోసం ఈ నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. ఈ నోటిఫికేషన్ Teleperformance కంపెనీ నుండి విడుదల చేయడం జరిగింది. ఈ కంపెనీలో ఎగ్జిక్యూటివ్ విభాగంలో ఉద్యోగాలు భర్తీ చేస్తున్నారు. ఈ జాబ్స్కి అప్లై చేయాలనుకునే వారు ఆన్లైన్ ద్వారా అప్లై చేయవలసి ఉంటుంది. క్వాలిఫికేషన్ వచ్చేసి డిగ్రీ, బీటెక్ పూర్తి చేసి ఉండవలెను. ఈ జాబ్స్కి అప్లై చేయాలనుకుంటే చిన్న ఇంటర్వ్యూ అనేది ముందుగా ఉంటుంది. ఇంటర్వ్యూ తర్వాత మీకు సెలెక్ట్ అవుతారు కాబట్టి సెలెక్ట్ అయిన వారికి ట్రైనింగ్ అనేది కూడా ఈ కంపెనీ ద్వారా ఇస్తారు. ఈ ట్రైనింగ్లో మీకు 20,000 సాలరీ వరకు కంపెనీ ద్వారా ఇస్తారండి. కంపెనీ వారే మీకు ఫ్రీగా ల్యాప్టాప్ కూడా మీకు ఇంటికి పంపించడం జరుగుతుంది. మీరు అప్లై చేసేటప్పుడు మీ అడ్రస్సు, మీ డీటెయిల్స్ అనేది కరెక్ట్గా మెన్షన్ చేస్తే పంపిస్తారండి. మీకు వచ్చేసి processing work from home jobs కోసం Teleperformance కంపెనీ వచ్చేసి ఈ టోటల్ వచ్చేసి వేకెన్సీ 1000 1000 ఓపెనింగ్స్ అనేవి ఉన్నాయి. ఈ వర్క్ ఫ్రమ్ హోం జాబ్స్ కాబట్టి మీకు స్కిల్ వచ్చేసి written communication and non voice customer handling. Yearly వచ్చేసి 1 పాయింట్ నుండి 2.5 ల్యాక్స్ వరకు ఫైన్ ఉంటుంది. హెచ్ఆర్ డీటెయిల్స్ పూర్తి వివరాలు నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీకు వచ్చేసి వర్క్ చేయవలసిన వర్క్ ఏంటంటే, we are hiring for customer service associate profile for one of our premium client Teleperformance. దీనికి సంబంధించి ఏంటంటే కస్టమర్కి ప్రీమియమ్స్ అనేవి ఏమైనా ఉంటే దానికి సంబంధించి ఇప్పుడు క్లారిఫై అనేది ఉండాలి. Freshers candidates with apply minimum 6 months, అంటే ఫ్రెషర్స్ కూడా అప్లై చేసుకోవచ్చు. ఎక్స్పీరియన్స్ వాళ్ళు ఉన్న వాళ్ళు 6 నెలలు ఎక్స్పీరియన్స్ ఉంటే తీసుకుంటారంట. మీకు టేక్ హోమ్ వచ్చేసి CTC 20,000 for month, customer executive. Okay, good communication skills ఉండాలి. క్యాండిడేట్ వచ్చేసి మీకు ఓవరాల్ కాల్ చాట్ అంటే చాట్ కూడా ఉంటుందండి ఇందులో, ఓకేనా? గ్రాడ్యుయేషన్ మ్యాండేటరీ, డిగ్రీ మాత్రం కంపల్సరీ ఉండాలి. బీటెక్ ఉన్నా పర్లేదు. 6 డేస్ వర్కింగ్ డేస్ ఉంటుంది. రొటేషనల్ వర్క్ వీక్ ఆఫ్స్ ఉంటాయి.
షిఫ్ట్లు కూడా రొటేషన్ ఉంటాయి. అలాగే మీకు దీనికి సంబంధించి ఎలా అప్లై చేసుకోవాలి, నేను దీని డిస్క్రిప్షన్లో హెచ్ఆర్ నెంబరు ప్లస్ మీకు WhatsApp number, HR WhatsApp number కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను, లేదు లింక్ ఇస్తానండి. ఒక్కసారి మీకు చేయవలసిన వర్క్ ఇలా ఉంటుంది కాబట్టి మొత్తం వర్క్ ఫ్రమ్ హోమే ఉంటుంది, ఆఫీస్కి వెళ్ళాల్సిన అవసరం లేదు. ఓకేనా? దీనికి సంబంధించి ఇది చెన్నై తమిళనాడు ఆఫీస్ కాబట్టి నో ప్రాబ్లం, మీరు ఇంట్లోనే వర్క్ చేసుకోవాల్సి ఉంటుంది కాబట్టి. ఓకేనా? 100% మీది జెన్యూన్ ఉండి మీరు అప్లై చేయాలనుకుంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. వర్క్ ఫ్రమ్ హోం జాబ్ చేయాలనుకునే వారికి మంచి అవకాశం. Thank you. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే ఈ వీడియోలో మీకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తెలుసుకున్నారో దానికోసం ఒకసారి కామెంట్లో టెస్ట్ చేయండి. ఓకేనా? Thank you, thank you so much.